తిరుమల లడ్డు అపవిత్రంపై గుమ్మలక్ష్మీపురం శివాలయంలో జనసేన నాయకులు మల్లేష్ ఆధ్వర్యంలో నగర సంకీర్తన కార్యక్రమంలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నెయ్యి కల్తీపై విచారణ జరిపి వారిని కఠినంగా శిక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కురుపాం జనసేన కూటమి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే గౌరవనీయులు డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు లాస్ట్ రోజు సంకీర్తనలు చేసి ఈరోజు గోవింద నామాలతో ఈరోజు ఈ కార్యక్రమాలు ఈ రోజుతో ముగి ముగించుకున్నటువంటి మన జనసేన నాయకులు, ఎందుకంటే గత నాలుగు రోజుల నుండి ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి అలాగే స్టార్టింగ్ లో కూడా నేను తోటపల్లి దేవస్థానానికి వెళ్ళడం జరిగింది. అదే ఈ రోజు మళ్ళీ లాస్ట్ రోజు. ఈ రోజు నిజంగా సంకీర్తనలతో చాలా చక్కగా హిందూ ధర్మాన్ని ఏ విధంగా మనం తీసుకువెళ్ళాలి ముందుగా అని చెప్పేసి ఈ రోజు సంకీర్తనలతో చాలా బాగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే గతంలో జరిగినటువంటి లడ్డు, ఏదైతే అక్కడ ఉన్నటువంటి లడ్డుకు సంబంధించి మరి కల్తీ నెయ్యిని వినియోగించారు, దానికి సంబంధించి ఈ రోజు ఇక్కడ ఈ సంకీర్తనలు చేయడం జరిగింది. మరి ఈ రోజు చూసుకుంటే మరి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి దోషులు ఉన్నారో వారందరు కూడా కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి శ్రీ కలియుగ దైవం, ఆయన గురించి తెలీదు. ఈ రోజు నిజంగా చాలా అక్కడ తిరుమల తిరుపతిలో ఉన్నవారు సాక్షాత్తు అక్కడ భగవంతుడే వెలిశారు. కాబట్టి అలాంటి దగ్గర కూడా ఇలాంటి అపవిత్రమైనటువంటి ఆ నెయ్యి వినియోగాన్ని హిందువులందరూ కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇక ముందు అలాంటివి జరగకుండా తగు చర్యలు చేపట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో చూసుకుంటే మరి ఏదైతే కల్తీ నెయ్యి అనేసి చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పారో వాళ్ళందరికీ వెలుగులోకి రావాలి. ఎందుకంటే దేవుడి దగ్గర కూడా ఇలాంటి రాజకీయం చేయకూడదు. ఎందుకంటే దేవుడికి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకునే మన హిందూ సాంప్రదాయాన్ని మరి ఈ విధంగా ఈ రోజు అంటే గత పాలకులు అవమానించినట్లే అయింది. దానికి మరి అక్కడ ఉన్నటువంటి ఎవరెవరైతే దానికి సంబంధించి బాధ్యులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మా కురుపాం నియోజకవర్గం నుండి మరి జనసేన, మరి తెలుగుదేశం, అలాగే బీజేపీ కూటమి పెద్దలందరూ కూడా ఇక్కడ ఈరోజు సంకీర్తనలు చేయడం జరిగింది. ఈరోజు ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు దేవుని సన్నిధిలో కూడా ఒకటే మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఎన్నడూ అలాంటి అపవిత్రమైనటువంటి చర్యలు ఏవి కూడా జరగలేదు. గత పాలకులు చేసినటువంటి ఏవైతే తప్పిదాలు ఉన్నాయో అవన్నీ కూడా మరి ఎంక్వైరీ పెట్టించి వెలుగులోకి తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.